Correct Narketpally దాకా వచ్చిన, నార్కెట్పల్లి ఫ్లవర్ పైన ఉండాలి. ఏం వాన కొడుతుంది, రేంజ్లో కొడుతుంది వాన. ముంగట అర్థం టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది. ఫుల్ వాన మోడం, ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది వాన మోడం. ఆరున్నరకే చీకటి. బాబా గాలి మాత్రం ఏకదమ్ వస్తుంది చల్లగా. ఆహా, ఎంత బాగుంది. ఇంక ఇటు వచ్చే కొద్దీ ఇంకా గాలి వస్తుంది. రప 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 పడుతూనే ఉంది వాన. రోడ్డు అస్సలకే కనబడతలేదు అసలు. ఉరిమింది ఉరిమింది ఒకటేసారి దంపుడు దంపుతుంది వాన అయితే. Welcome back to our channel. నేను మీ రాజు, Raju Truck Vlogs. నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనకైతే వచ్చేసి చాలా రోజుల నుంచి అయితే నేనైతే లోడింగ్కి వెళ్తలేను, డ్యూటీకి వెళ్తలేను. ఇవాళ మనకంటూ నిన్న మనకు బండి లోడ్ అయితే వచ్చింది. ఒకటి అనకాపల్లి, ఒకటి వైజాగ్, రెండు వచ్చినాయి. ఒక రెండు పాయింట్ అన్లోడింగ్ అంట. అక్కడికైతే డైరెక్ట్ అయితే వెళ్ళిపోవాలా, నిన్ననే పోవాలి. అసలు టైర్ కొంచెం బాగాలేదని చెప్పేసి ఇవాళ టైర్ చేంజింగ్ గురించి అయితే నైట్ ఆపుకొని ఇప్పుడైతే బయలుదేరుతున్నా. ఈ నుంచి డైరెక్ట్ అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇప్పటి నుంచి అయితే మన వీడియోలు అయితే లేట్ కాకుండా అయితే డైలీ డైలీ వచ్చేస్తాయి. మన Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. ఈ నుంచి అయితే బయలుదేరిపోవాలి. ఆల్రెడీ ఎప్పుడో పోమన్నాడు కానీ మళ్ళీ మేము మెల్ల టైం మెల్ల లేట్ చేసుకుంటే వెళ్తున్నా. నైట్ అంతా కొట్టేదే కదా ఆపకుండా. ఈ నుంచి డైరెక్ట్ వెళ్ళేసి పెట్రోల్ పంపులో అయితే డీజిల్ కొట్టించుకొని డైరెక్ట్ అయితే బయలుదేరిపోదాం. మొత్తానికి సిటీ దాటి బయటకు వచ్చే వరకే నాలుగు దాటేసింది ఆల్రెడీ. చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. ఆల్మోస్ట్ రామోజీ ఫిలిం సిటీ దగ్గరలో అయితే ఉన్నా. ఈ నుంచి అయితే నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోవాలి. సిటీ ఎప్పుడు మూడు గంటలకు బయలుదేరిన హయత్ నగర్ దగ్గరకు వచ్చే వరకు చాలా టైం పట్టింది నాకైతే. మనకి ఏమున్నా కానీ కొత్తగూడ దాకా ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఆ నుంచి అయితే కొంచెం ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఈ స్పీడ్ బ్రేకర్లు అయితే సంప కొడుతున్నాయి మొత్తం. సిటీ ఫిలిం సిటీ ఎట్లా మనం పోయే వరకు తెల్లారుతుంది. ఫస్ట్ మనకు అనకాపల్లి కాబట్టి దాని తర్వాత వైజాగ్. ఆడ అన్లోడింగ్ కావాలంటే ఫస్ట్ తుని కాడికి వచ్చినాకనే ఫోన్ చేయమన్నాడు.
మరి ఘోరంగా అయితే వేడి అయితే సంపు చంపుతుంది వేడి, చాలా ఘోరంగా ఉంది వేడి అయితే. కొద్దిసేపట్లో వాన పడేటట్టుంది, మొత్తం వాతావరణం కూడా చేంజ్ అయిపోయింది మొత్తం. చౌటుప్పల్ దగ్గరికి అయితే వచ్చిన కానీ వేడికి అసలు అయితలేదు లోపల. బండ్లో వేడి, బయట వేడి, చాలా ఘోరంగా అంటే ఘోరంగా అవుతుంది వేడి. మనం పోయే వరకు మెల్లనే పోవాలి, ఎందుకంటే టైర్లు ఇవాళనే కొత్త టైర్ వేసినాం ఫ్రంట్ అది రైట్ సైడ్, కొద్దిగా చూసుకొని అయితే పోవాలి. వేడికి మళ్ళా తొందరపాట్లు పోయినా టైర్లు పలిగిపోతాయి, చూసుకొని అయితే వెళ్ళాలి. దగ్గర దగ్గర నెలన్నర నుంచి అయితే ఎక్కువ శాతం బండి ముట్టుకోలేదు. నేను బండి ముట్టుకోని తర్వాత కొన్ని కొన్ని మార్పులు జరిగిపోయినాయి బండిలో మొత్తం. అవి ఏంటివి అంటే ఫస్ట్ సీట్లు కవర్లు, సీట్ కవర్ వేసేసారు, ఫ్రంట్ రెండు సీల్ టైర్లు వచ్చినాయి. ఇప్పుడు బండి కొంచెం పర్వాలేదు, టెన్షన్ లేకుండా పోవచ్చు, టెన్షన్ లేకుండా రావచ్చు. ఇంతకుముందుకైతే కొంచెం టైర్లు అయితే గుండె అయిపోయి ఉండే, ఇప్పుడు అంత ఏం లేదు, ధైర్యంతో వెళ్ళిపోవచ్చు, ధైర్యంతో రావచ్చు. వీడియోలు పెట్టాక హెల్త్ అది కాక హెల్త్ కూడా మధ్యలో బాగాలేదు, దానివల్ల కొంచెం ట్రబుల్ అయిపోయి అసలు ఎటు అర్థం కాలేదు. ఇక మనకైతే ఇప్పుడు ఇప్పటి నుంచి అయితే వీడియోలు అయితే ఆగవు, ఆపను కూడా, మ్యాక్సిమం ఆపొద్దు అనుకుంటున్నా వీడియోలు అయితే. ఇక మనమైతే బయలుదేరినాము, ఆల్రెడీ చౌటుప్పల్ కూడా దాటేసినాం. మనకు నెక్స్ట్ వచ్చేది చిట్యాల. ముందుకు ఎక్కడికైనా వెళ్తే అక్కడ మంచి ప్లేస్ తీసుకొని చాయ్ తాగేసి మళ్ళీ బయలుదేరుతాం. నాకు తెలిసి వాన పడుతుంది ఇంకొక గంట అనుకుంటున్నా. ఆల్రెడీ వాన మూడం అయితే మస్తు వచ్చేసింది, వాన అయితే పడిపోతుంది. ఇక వాన పడ్డదంటే జర చూసుకొని జాగ్రత్తగా అయితే వెళ్ళాలి అనుకుంటాను ఉన్నా. ఇంకా స్టార్ట్ కాలేదేంది అని స్టార్ట్ అయిపోయింది. అది ఏందని మీరు అనుకోవచ్చు, అది కూడా చూపిస్తా చూడు మీరు కూడా. ఇప్పుడు కరెక్ట్ ఇప్పుడు స్టార్ట్ అయింది వాన, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది, ముంగట జామ్ అయింది, వేరేది ఏం లేదు. కొంచెం వాన పడితే పోరనమాట. ఉరుముతుంది. అగ్గో ఇలా పండగనే. జర చూసుకొని కొట్టుకోవాలి బ్రేకులు, ఎందుకంటే వానకు బ్రేక్ ఆగదు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఈ నుంచి. నేనేమనుకున్నా అటు ఇటు ఖమ్మం దాకా వెళ్తాంలే వాన పడదేమో అనుకున్నా, కానీ చిట్యాల దాటిన వాన స్టార్ట్ అయింది. జోరుదారు కొడుతుంది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది వాన.
కరెక్ట్ నార్కెట్పల్లి దాకా వచ్చిన, నార్కెట్పల్లి ఫ్లవర్ పైన రాండి. ఏం వాన కొడుతుంది, రేంజ్లో కొడుతుంది వాన. ముంగట అద్దము కెమెరాలో కాబట్టి కనబడుతుంది, నార్మల్గా అయితే కనబడదు. చాలా దూరంగా కొడుతుంది వాన. అనుకుంటున్నా వాన పడుతుంది ఇవాళ ఎట్లా అని. చూడు, అప్పుడు చంపుతుంది వాన. నార్కెట్పల్లి డైరీ ఫామ్ మొత్తం కనబడకుండా పోయింది. ఆ నుంచేమో నాన్ స్టాప్ వాన వాన పడ్డది. నకరేకల్కి మూడు కిలోమీటర్లు ఉంది. ఇక్కడ ఒక్క సుక్క వాన లేదు, ఒక్క సుక్క అంటే సుక్క లేదు. ఆ నుంచి నాన్ స్టాప్ కొట్టింది వాన. చూపి సాగుతుంది. మళ్ళీ మోడం అయితే ఫుల్ ఉంది, మోడం దంచు కొట్టింది. ఇక్కడ ఒక్క వాన లేదు. మళ్ళా స్ట్రైట్ వెళ్తేనేమో విజయవాడ, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. కొంచెం లెఫ్ట్ తీసుకుంటే ఖమ్మం, ఖమ్మం నుంచి సత్తుపల్లి ఆ రూట్ వెళ్ళిపోవచ్చు. టోల్గేట్లు కూడా తక్కువ ఉంటాయి ఈ రూట్ పోతే. అట్లా అని చెప్పి ఎక్కువ ఈ రూట్, ఎందుకంటే ఈ రూటు ఇప్పుడు వేసిరు అనమాట మొత్తం. ఇది పాత ఖమ్మం రోడ్కి కొత్త ఖమ్మం రోడ్కి చాలా తేడా ఉంది. మొత్తం బైపాస్ అన్నట్టు ఇది. ముఖ్యంగా ఇక్కడ వచ్చేది ఎక్కువ ఎందుకంటే టోల్గేట్లు తగ్గుతాయని. ఖమ్మం రోడ్డుకి ఎంటర్ అయిన తర్వాత క్లైమేట్ క్లైమేట్ చూస్తే ఎంత బాగుందంటే అంత బాగుంది. చల్లగా, ఒక హారన్ సప్పుడు లేదు, వేరే టెన్షన్ లేదు. చల్లగా అంటే చల్లగా ఉంది వాతావరణం. అది కాక వాన మోడం కూడా ఫుల్ వచ్చింది. కావాలంటే చూపిస్తా చూడండి, చాలా బాగుంది. ఫుల్ మోడం. ఖమ్మం అరవై ఆరు కిలోమీటర్లు.
ఈ క్లైమేట్లో మంచి ఫీల్ సాంగ్ పెట్టుకొని బండి నడుపుతుంటే ఎంత బాగుంటుంది. హైలైట్ ఏంటంటే డెక్కు పని చేస్తలేదు నాకు, డెక్కు పని చేస్తలేదు, అందుకోసమే సైలెంట్ అయిపోయినా. లేకుంటే డెక్కు పెట్టుకొని జర టైం పాస్ చేసుకుంటూ పోతుంది. బ్యాడ్ లక్ అనుకోవాలా. ట్రై చేస్తా ముందు పోయేటప్పుడు కొంచెం ముందు పోయినాక ట్రై చేస్తా, వస్తుందేమో, వస్తే మంచిగా ఉంటుంది. టైం చూస్తే ఎంత అనుకుంటారు, ఆరున్నరకు అసలు నా ముఖం కూడా కనబడతలేదు. బండిలో లైట్లు వేసుకోవాల్సి వస్తుంది. కావాలంటే ఫ్రంట్ చూపిస్తా చూడండి, ఫుల్ మన వానమోడ వచ్చేసింది. ఒకసారి చూడండి. టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది, ఫుల్ వానమోడం. ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది వానమోడం. ఆరున్నరకే చీకటి కూడా కాలే ఇంకా. మొత్తానికైతే ఖమ్మం ముందుకున్న టోల్ గేట్ కాడికైతే వచ్చేసినాము. ఈడ ఆపుకొని చాయ్ తాగుదామంటే ఒక్క చాయ్ హోటల్ కూడా ఉండదు. ఈడ ఆపుకోనికి ప్లేస్ ఉంది కానీ చాయ్ హోటల్ మాత్రం లేవు. చల్లగా గాలి వస్తుంది, గాలి మాత్రం చల్లగా ఉంది. బండి కొట్టి కొట్టుకుంటూ వచ్చినాక ఒక రెండు నిమిషాలు రెస్ట్ తీసుకుందాం. మంచిగా చాయ్ హోటల్ పెడితే మస్తు నడుస్తుంది ఇక్కడ, పెట్టనియరు ఇక్కడ. బాబా గాలి మాత్రం ఏ దమ్ వస్తుంది చల్లగా. ఆహా ఎంత బాగుంది. ఇంక ఇటు వచ్చే కొద్దీ ఇంకా గాలి వస్తుంది. బండ్లు ఏం లేవు, ఒకటి రెండు బండ్లు ఆపుకున్నారు. అటు సైడ్ అయితే టోల్గేట్ దాటినాకైతే బాగానే ఆపారు, కానీ మన బండి అయితే ఇన్నే ఉంది. కూర్చొని కూర్చొని చాలా రోజులు అవుతుంది కదా బండి నడపక. కూర్చొని కూర్చొని ఉంటే ఒకటేసారి నడుములు వస్తున్నాయి. రెండు నిమిషాలు ఆగేసి డైరెక్ట్ మళ్ళీ వెళ్ళిపోదాం. ఇటు ఈ వెదర్కి కొంచెం చాయ్ తాగితే మాత్రం మస్తు ఉంటుంది. కానీ లేదుగా, ముంగట ఖమ్మం దాకా పోయేంత వరకు అయితే చాయ్ హోటల్ దొరకవు మనకు. ఖమ్మం పోయినాక చాయ్ హోటల్ దొరకవు. చాయ్తో పాటు ఫస్ట్ టిఫిన్ చేసి తర్వాత చాయ్ తాగేస్తాను. మళ్ళీ బండి ఏడైతే ఆ పనికి అయితే ఉండదు కాబట్టి డైరెక్ట్ అయితే వెళ్ళిపోతాను. ఒక ఐదు నిమిషాలు రెస్ట్ అయితే తీసుకొని బయలుదేరిపోయినా, ఎందుకంటే అలా కూడా అర్జెంట్ ఉందంట. అసలు ఫోన్ల మీద ఫోన్లు కొడుతురు మనకైతే. రప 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 పడితేనే ఉంది వాన, రోడ్డు అస్సలకే కనబడతలేదు అసలు. ఉరిమింది ఉరిమింది ఒకటేసారి దంపుడు దంపుతుంది వాన అయితే. ఒకటే ఉరుముతుంది, ఒకటే కొడుతుంది వాన. ముంగడ బండ్లు అస్సలు కనబడతలేవు.
ఫోర్ ఇండికేటర్ వేసిన మెల్లగా పోతున్నా, అస్సలు కనబడతలేదు. దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు అవుతుంది వాన కొట్టబట్టి, ఇంత గ్యాప్ ఇస్తలేదు. అన్న ఈ Video చూసే వాళ్ళు ఎవరైనా కానీ అన్న ఈ వానలకు చాలా జాగ్రత్తగా ఉండండి, బ్రేకులు తొందరగా పడవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కారులతో చాలా జాగ్రత్తగా ఉండండి, ఎటు పోతారో వాళ్ళకే తెలీదు. ఆల్రెడీ నాకు నా ముందు ఒక కారు పోతుంది, చాలా సతాయిస్తుండు, అటు పోతలే ఇటు పోతలే, సెంటర్ మార్క్ పెట్టిండు. చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ఈ రేంజ్లో కొడుతుంది వాన. ఇంకోటి ఏడన్నా చూసి ఒక నిమిషం ఆపి కొంచెం గ్లాసులు కూడా ఎక్కిచ్చేస్తా. గ్లాసులు ఓపెన్ ఉన్నాయి ఆల్రెడీ, లెఫ్ట్ సైడ్ గ్లాస్ అయితే ఓపెన్ ఉంది. ఏడ ఆపాలో కూడా అర్థమవుతలేదు, అసలు కనపడతలేదు. ఆల్మోస్ట్ ఖమ్మంకి ఇంకొక ఐదారు కిలోమీటర్లు ఉంది. ముప్పై కిలోమీటర్ల నుంచి నాన్ స్టాప్ వాన, అస్సలు తగ్గుతలేదు వాన అయితే. ఉరుముతుంది, పిడుగులు పడుతున్నాయి, ఎడ పడితే ఆడ. ఏ అమ్మా నేను వెళ్ళిన టైం బాగాలేదా, లేకుంటే నా వెనక సుడి ఉందా? ఇట్లా ఖమ్మంకి వచ్చినా ఇంత కూడా వాన తక్కువ అవుతలేదు, ఇంత కూడా కొడితేనే ఉంది, కొడుతూనే ఉంది. ఖమ్మం చౌరస్తా కాడున్నా, బైపాస్ రోడ్లున్నా అస్సలు తగ్గుతలేదు వాన. పుండు పుండు కొడుతుంది వాన అయితే. ఎంత దూరం పడుతుంది ఈ నుంచి ఇక మనకు సింగిల్ రోడ్డు మొత్తం. ఈ నుంచి ఎంత జాగ్రత్త పోతే అంత జాగ్రత్త పోవాలా. నా ముఖం చూపిద్దామంటే కూడా కనబడతలేదు లాస్ట్, ఒకటే ఉరుముతుంది. దగ్గర దగ్గర ఖమ్మం దాటి వైరా కూడా దాటినా అయినా వాన తగ్గుతలేదు, ఒకటే కొడుతుంది వాన. అమ్మ కొంచెం సేపు అన్నట్టు గ్యాప్ ఇస్తుంది అంటే అస్సలు ఇస్తలేదు, ఉరుముతుంది వాన పడుతుంది. ఈ వానకు ఎదురొచ్చే బండ్లు కూడా కనబడతలేవు అసలు. బండి వెనక బండి, బండి వెనక బండి, నా వెనకైతే ఎన్ని లైనే ఉంది, పెద్ద లైన్ ఉంది. మెల్లగా పోతున్నాయి బండ్లు. దగ్గర దగ్గర ఎక్కడి నుంచి మనకు ఖమ్మం ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి వాన కొట్టింది. కల్ కరెక్ట్ కల్లూరు కాడికి వచ్చే వరకు వాన లేదు, ఒక్క సుక్క నీళ్ళు లేవు భూమి మీద. అగో ఈ కల్లూరు ఊరు దాటిన తర్వాత ఒక పెట్రోల్ పంప్ చూపిస్తా. జీవితంలో ఆడ పెట్రోల్ కొట్టేయద్దు, ఆడ డీజిల్ కొట్టేయద్దు, దొంగ పెట్రోల్ బంక్ కాదు. నేను చూపిస్తా ఆగండి, దగ్గర పోయినాక చూపిస్తా. ఇదే ఆ పెట్రోల్ పంపు. అసలు దీంట్లో డీజిల్ కొట్టించడం పెద్ద పొరపాటు. ఇంట్లో ఎప్పుడు బంకు ఎవ్వరు ఉండరు, ఒకరోజు మర్చిపోయి కొట్టించిన చాలా మోసం, మొత్తం నీళ్ళే, పెట్రోల్ పంప్లో మొత్తం నీళ్ళే. అటు ఇటు చేసి సత్తుపల్లి దాకా అయితే వచ్చిన, సత్తుపల్లికి ఎంటర్ అవుతున్నా ఉరుముతుంది మళ్ళా. అది ఎప్పుడు వాన పడుతుందో తెలియదు. వాన మాత్రం దంపుడు దంపుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఇట్లా ఇప్పుడు టైం చూసుకుంటే పది అవుతుంది. మెల్లగా అన్నం తినేసి బయలుదేరుతా. ఇప్పటికే లేట్ అయిపోయింది. మళ్ళా ముందుకు పోతే దొరుకుతుందో దొరకదో తెలియదు. ఒకటేసారి తినేసి వెళ్తే అయిపోతుంది కదా. బండి అయితే పార్క్ చేసిన, కొంచెం ప్లేస్ ఉంది, కొంచెం పార్కింగ్ ప్లేస్ ఉంది. బండి అయితే పెట్టేసి మెల్లగా తిందామని అయితే పోతున్నా. ఆడ ఎవరో పిలుస్తారు, ఏదో సంగతి చూద్దాం.
हमको देवरपल्ली जाना है।
कौन तुम तुम कहाँ जाना है?
हमको देवरपल्ली
देवरपल्ली सीधा एक ही रोड,
कितना दूर होगा?
यहाँ से एटी लगा लो,
हाँ,
एटी अस्सी किलोमीटर। कौन सी गाड़ी है तुम्हारा?
कोई आपको सामने वाला दे रहा है।
गाड़ी है।
हाँ हाँ, चढ़ाई उड़ाई है क्या?
हाँ,
घाटी है क्या?
समझ में नहीं आया।
घाट है क्या चढ़ाई?
अंदर चढ़ाई नहीं है, चढ़ाई तो नहीं है।